రేపే shivaratri, అలానే bhudavaram కూడా. కేవలం ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు, కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. అలానే పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు పార్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. Repu shivaratri చాలా పవిత్రమైనటువంటి రోజు కనుక తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక మర్చిపోకుండా ఈ ఒక్క అంటే ఈ చెట్టుని తాకి వస్తే సరిపోతుంది. ఈ చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. Repu shivaratri రోజున ఈ చెట్టుని తాకి రావటం వల్ల కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల అంటే దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, అలానే జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలే ఉండి అప్పులు, ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయాయి అని బాధపడుతూ ఉన్నా, ఇలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున ఈ చిన్న పరిహారం అంటే ఈ చెట్టుని తాకి వస్తే చాలు. ఈ చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. Repu shivaratri కనుక ఈ shivaratri రోజున ఈ చెట్టుని తాకి రావటం వల్ల కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. అయితే shivaratri రోజున ఖచ్చితంగా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇల్లు వాకిలి, అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేవాలి. బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా పవిత్రమైనటువంటిది. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవటం వల్ల పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైనటువంటి ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. అలానే స్నానం తలారా అంటే ఉదయాన్నే, అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే తలార స్నానం ఆచరించాలి. ఆ తరువాత మనం ఖచ్చితంగా కూడా పూజ గదిని శుభ్రం చేయాలి. ఇంట్లో ధూపం కూడా వేయాలి. నుదుటిన తప్పకుండా విభూదిని ధరించాలి. విభూది అనేది సాధారణమైనటువంటి రోజుల్లో ధరించినా ధరించకపోయినా నుదుటిన తప్పకుండా shivaratri రోజున మాత్రం విభూదిని తప్పకుండా నుదుటిన ధరించాలి. ఇలా ధరించటం వల్ల దరిద్ర బాధలు తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇక జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. అలానే అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇలాంటివి ఏవీ కూడా ఉండవు. ఇక మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి సమస్యలను మనం ఎదుర్కొంటూ ఉన్నా అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు అయినా, అలానే విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా ఉండే సమస్యలు అయినా రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ రీత్యా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా కలిసి రాకపోయినా, లేదా ఎప్పటి నుండో ఏదో అంటే అనుకుంటూ ఉన్నా సరే అది చేయలేకపోతూ ఉన్నా, ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నా ఆ పనిలో ఆటంకాలు ఉన్నాయి అన్నా సరే ఆ ఆటంకాలు సైతం తొలగిపోతాయి. అన్ని దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఇలా రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక జీవితంలో ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది 100% కలిసి వస్తుంది. ఇక ఇలా మన జీవితంలోని అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి, అష్ట దరిద్రాలు సైతం తొలగిపోయి, కష్టాల నుండి విముక్తిని పొంది జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారితే గనక ఇక మన దరిద్రాలు అనేవి అసలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు shivaratri కనుక నెలసరి సమయంలో ఉండే ఆడవారు పూజలో పొరపాటున కూడా పాల్గొనరాదు. అంతేకాదు గుడికి వెళ్ళేటటువంటి వ్యక్తులని కూడా తాకరాదు. అలానే మాంసాహారాన్ని, చేపలు, గుడ్లు, అలానే చేపలు, గుడ్లు, చికెను, ముల్లంగి, ఉల్లి, వెల్లి వంటివి కూడా పొరపాటున కూడా ఇంట్లో అస్సలు వండకూడదు. కాదని వండితే గండం తప్పదు. ఎందుకంటే shivaratri చాలా పవిత్రమైనటువంటి రోజు. shivaratri రోజున మనం తప్పకుండా అంటే నియమాలను పాటించాలి. ఒకవేళ ఈ నియమాలను పాటించలేకపోతే ఖచ్చితంగా మనకు గండం, దరిద్రాలు అనేవి తప్పవు అనే శాస్త్రం చెబుతుంది. కనుక రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు, మర్చిపోకుండా కొన్ని రకాలైనటువంటి నియమాలను పాటించవలసి ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఇక రేపు shivaratri రోజు మాంసాహారాన్ని పొరపాటున కూడా వండకూడదు, తినకూడదు. అలానే ఉల్లి, వెల్లి, అలానే ముల్లంగి వంటివి కూడా వండకూడదు, తినకూడదు. ఇక shivaratri రోజున వీటిని వండినా తిన్నా 7 జన్మల పాపాలు పట్టి పీడిస్తాయి. ఇక shivaratri రోజున తప్పకుండా అభిషేకం అయితే చేయాలి. ఎందుకంటే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కనుక అభిషేకం అనేది చేయటం వల్ల పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అభిషేకం పరమేశ్వరునికి చాలా ఇష్టం. దానితో పాటు shivaratri రోజున తప్పకుండా బిల్వదళాన్ని పరమేశ్వరునికి సమర్పించాలి. బిల్వదళం అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. బిల్వదళం అనేది పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది కనుక బిల్వదళాన్ని సమర్పించి అభిషేకాన్ని చేస్తే గనక అలాంటి వారికి తీరని కోరికలు సైతం తీరిపోతాయి. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి దరిద్రం సైతం తొలగిపోతుంది. అంతేకాదు కోటి పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుంది. రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధలు ఏవైనా సరే తొలగిపోతాయి. ఇక జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది, ఆనందకరంగా మారిపోతుంది. జీవితంలో ఉండేటటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టం సైతం తొలగిపోతుంది. మర్చిపోకుండా shivaratri రోజున ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే చాలు. అలానే shivaratri రోజున తప్పకుండా పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. వీలైనంత మట్టుకు అభిషేకం చేయాలి. అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు కనుక అభిషేకం చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఇక అభిషేకాన్ని తప్పకుండా చేయాలి. ఇక ఈ shivaratri రోజున మరి గోమాతకి తప్పకుండా ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. గోవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టడం వల్ల గోమాత యొక్క అనుగ్రహంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. అలానే గోమాత సేవ చేసిన వారికి జీవితంలో పేదరికం అనేది రాదు అని శాస్త్రం చెబుతుంది. అందులో shivaratri రోజున గోమాతను పూజించిన, గోమాత అనుగ్రహాన్ని పొందిన కోటి దేవుళ్ళ అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక shivaratri రోజున ఏ చెట్టుని తాకి రావాలి అంటే గనక బిల్వ చెట్టు. బిల్వ చెట్టు అంటే పరమేశ్వరునికి ఎంతో ఇష్టం. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసేది బిల్వదళం, బిల్వ చెట్టు. ఈ రెండూ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. కనుక బిల్వ చెట్టుని తాకిన, బిల్వ చెట్టుకి నీరుని పోసిన, బిల్వ చెట్టు దగ్గర దీపం వెలిగించినా సరే మన దరిద్రాలు తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక బిల్వ చెట్టుని తప్పకుండా పూజించాలి. బిల్వ చెట్టుని ఈ యొక్క shivaratri రోజున పూజించిన, చెట్టుకి నీటిని పోసిన ఖచ్చితంగా దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైనటువంటిది బిల్వ చెట్టు. కనుక బిల్వ చెట్టుని తప్పకుండా పూజించండి. బిల్వ చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. బిల్వ చెట్టుని ఎవరైనా సరే పూజించిన, చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసిన, చెట్టుని అంటే కనీసం తాకినా సరే, ఇంకా ఎందుకంటే shivaratri రోజున ఆ చెట్టు యొక్క శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. మరి కాస్త ఎక్కువగా శక్తి అనేది పెరుగుతుంది. కనుక ఆ బిల్వ చెట్టుని thakite అంటే తప్పకుండా పాపాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కనుక బిల్వ చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. బిల్వ చెట్టుని తప్పకుండా తాకి వస్తే చాలు, ఇక అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. అన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. కనుక బిల్వదళం అనేది పవిత్రమైనటువంటిది. ఈ బిల్వదళాన్ని పరమేశ్వరునికి తప్పకుండా సమర్పించాలి. ఇక shivaratri రోజున ఈ చెట్టుని తాకటం వల్ల కటిక దరిద్రుడు కూడా తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, అన్ని రకాల దరిద్రాలు, అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మన జీవితం అనేది ఖచ్చితంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మంచిగా సాగిపోతూ ఉంటుంది. ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటుంది. తెలుసుకున్నారు కదా రేపు shivaratri రోజున ఏ చెట్టుని తాకి రావాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.